Hello all, welcome back to KJC kitchen. Today recipe రొయ్యల మసాలా కర్రీ అండి. దీనికోసం నేను 1 కిలో రొయ్యలు తీసుకొని దీంట్లో ఒక సన్నని నరం ఉంటుంది, అది తీసేసుకోవాలండి. తీసుకొని అన్ని రొయ్యలకి తీసుకోవాలి. తీసుకుంటేనే మన కర్రీ అనేది బాగుంటుందన్నమాట. ఇలా మంచిగా నరం అంతా తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత నేను కర్రీ కోసం అప్పటికప్పుడే మసాలాలు రెడీ చేసుకుంటున్నానండి. దాంట్లో ఏమేమి వేస్తున్నానో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. నేను ఇలాగ అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ మాత్రమే తీసుకున్నాను. మీరు కూడా సేమ్ అదే క్వాంటిటీ ఫాలో అవుతే పర్ఫెక్ట్గా కర్రీ అనేది వస్తుందండి. మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలండి. నేను మొదటిగా కడిగేటప్పుడు కూడా పసుపు వేసుకొని మాత్రమే కడుక్కున్నాను. ఎందుకంటే రొయ్యలలో నీచు వాసన అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అలా కడిగితే ఏంటంటే నీచు వాసన అంత ఎక్కువగా ఉండదన్నమాట, తగ్గుతుంది. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల కూడా నీచు వాసన కొంచెం తగ్గుతుంది. తర్వాత మనం ప్యాన్లో ఇలాగ మసాలాలు ఒక్కొక్కటిగా వేసుకొని దోరగా వేపుకోవాలండి. మనం పెద్ద మంట పెట్టుకొని అస్సలు వేపొద్దు. ఎందుకంటే అలా వేపుకుంటే మనకి మసాలా అనేది మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, మన కర్రీ టేస్ట్ కూడా పోతుందన్నమాట. అందుకని మీరు వేపుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకొని లాస్ట్లో మనం జీలకర్ర సాజీరా ఉంది కదా, అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొదటగా వేస్తే ఏంటంటే అది మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మొదటిగా అస్సలు వేయకూడదండి. ఇలా లాస్ట్లో వేసుకొని మాత్రమే వేపుకోవాలి. ఇది వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను అదే ప్యాన్లో ఆ ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనము మసాలాలు అప్పటికప్పుడు పట్టుకొని వేసుకుంటే కర్రీ నెక్స్ట్ లెవెల్ ఉంటుందంటే నమ్మండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం మసాలాలన్నీ టైం పడుతుంది కదా, డైరెక్ట్ తీసేసుకొని వేసేసుకుందాం షాప్లో అని అస్సలు అనుకోకండి. ఇలా మనం ఇంట్లో పట్టుకొని ఒకసారి కర్రీ చేయండి. కర్రీ చేసి మీరే చెప్తారు చాలా బాగా వచ్చింది అనేసి. నేను 1 కిలో రొయ్యల కోసము ఇలా టమాటాలు ఒక 4, పచ్చిమిర్చి ఒక 8, ఉల్లిపాయలు 4, కొత్తిమీర తీసుకున్నాను. నేను 2 ఉల్లిపాయల్ని ఇలా స్టవ్ మీద కాల్చుకుంటున్నాను. నాకు అది జల్లిగంటే లేదు, నాకు అందుబాటులో లేదు కాబట్టి ఇలా డైరెక్ట్ కాల్చుకుంటున్నాను. మీ దగ్గర జల్లిగంటి ఉన్నా లేదా మనం నిప్పుల పొయ్యి మీద చేసుకున్నా అలా కాల్చుకుంటే ఇంకా టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట నిప్పుల పొయ్యి మీద చేసుకుంటే. అలా ఉంటే మీరు అందుబాటులో ఉంటే ఫ్రై చేసుకోండి. తర్వాత నేను దీనిపైన ఉన్న నల్లటి లేయర్ ఉంది కదా, అది తీసేసుకోవాలి. ఈ నల్లటి లేయరు ఖచ్చితంగా తీసేయండి, కొంచెం కూడా ఉంచొద్దు. అది ఉంచితే మనకి చేదు అనేది వస్తుంది, కర్రీ అనేది టేస్ట్ పోతుంది. కాబట్టి తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసేయండి.
ఇలా మరీ పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం బరకగా పట్టుకోవాలి. తర్వాత నేను టమాటాలు కూడా ఇలాగా ప్యూరీ రెడీ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. నేను ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అది వేసుకోవాలండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొదటిగా రొయ్యల్ని మనం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో నీరు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా మనం డైరెక్ట్ కర్రీలో వేసిస్తే ఏంటంటే అస్సలు ఉడకదు, ఇంకా మనకి నీచు వాసన అనేది ఎక్కువగా వస్తుంది. మనం ఇలా ఫ్రై చేసుకొని చేసుకుంటేనే కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా నీరు అనేది బయటకు వస్తుంది చూడండి. ఇలాగ మనం మెల్లగా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఈ రొయ్యలలో నీరు అనేది అధికంగా ఉంటుంది కాబట్టి మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, అప్పుడు ఎంత నీరుందో ఇప్పుడు ఎలా తగ్గిపోయిందో. అలా మనం నీరు పోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా మనం దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది పక్కకు పెట్టేసుకొని నేను ఒక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అది కూడా ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఒక కిలోకి ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. మనం 2 కాల్చుకున్నాం కాబట్టి మొత్తం 6 ఉల్లిపాయలు తీసుకున్నాను. మీరు కూడా ఒక కిలోకి 6 తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. మొదటిగా వేసుకుంటే ఏంటంటే తొందరగా అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఎప్పుడైనా కానీ పేస్ట్ అనేది మొదటగా వేసుకోకండి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది, అస్సలు మాడిపోదు. ఇలాగా ఉల్లిపాయలు పేస్ట్ వేసుకున్నాం కదా, అది కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకొని ఇది ఫ్రై అయిన తర్వాత నేను ఒక కిలో రొయ్యలకి ఒక 2 టేబుల్ స్పూన్లు పెద్ద టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మనకి 2 టేబుల్ స్పూన్లు కరెక్ట్గా సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను అప్పటికప్పుడు మాత్రమే వేసుకున్నానండి, నూరుకొని వేసుకుంటున్నాను. మీరు కూడా అప్పటికప్పుడు మసాలాలు రెడీ చేసుకోండి. రెడీ చేసుకొని మన కర్రీలో వేసుకుంటే కర్రీ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుందంటే నమ్మండి. ఇలాగా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు నేను చెప్పే కొలతలతోటి కానీ ట్రై చేస్తే కర్రీ పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం మనం కొత్తిమీర వేసుకోవాలి. మనం కొత్తిమీర కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ ఉంది కదా, అది వేసుకొని కొంచెం దగ్గర అయ్యేంత వరకు కలుపుకోవాలి. టమాటా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలంతే. ఒక 5 మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే మనము టేస్ట్కి సరిపడా సాల్ట్, మసాలాలన్నీ ఇందులోనే వేసేసుకోవాలండి. కారం ఒక 4 టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే 4 టేబుల్ స్పూన్లు తీసుకోండి. మీడియంగా తినే వాళ్ళైతే ఒక 3 తీసుకుంటే సరిపోతుంది. మనం రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా ఉంది కదా, అది కూడా ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి కూడా ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని మనం మసాలాలు వేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలి. లేదు అంటే మనకి ఈ గ్రేవీ అనేది మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలా సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత మనం రొయ్యల్ని ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఏ మాడు కానీ ఆయిల్ కానీ ఏం వేయద్దండి, జస్ట్ రొయ్యలు మాత్రమే వేసుకోవాలి. ఈ రొయ్యలకి మనం ఆ మసాలా అంతా పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వస్తుందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీకెండ్ ఏం చేసుకోవాలా అని ఆలోచించే వాళ్ళు ఇలా రొయ్యలు చేసుకొని ఈ కర్రీని ట్రై చేయండి. ఈ కర్రీకి అందరూ ఫేవరెట్ అయిపోతారనమాట, ఇంట్లో వాళ్ళందరూ, అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది. తర్వాత ఇందులో నేను ఒక 250 ml వరకు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకండి, ఒక 250 ml వేసుకుంటే సరిపోతుంది. 250 ml అంటే ఒక పెద్ద గ్లాస్ ఇంట్లో ఉంటుంది కదా, ఆ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి మసాలాలన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇలాగా పైనుంచి పచ్చివి పచ్చిమిర్చి వేసుకొని మనం కర్రీలో ఒక 5 మినిట్స్ ఉడికిస్తే ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ ఈ కర్రీకి పట్టి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా వేసుకొని ట్రై చేయండి. మీ ఇలా దగ్గర అయిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నాను. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. Thank you so much for watching my videos.